గోపాల భూపాల బాలం శ్రీకృష్ణ గోవింద శ్రీనాథ శ్రీకృష్ణ గోవింద.
క్షీరసాగర మథనం.
వంకర పట్టుకోకూడదు. పట్టుకోండి మీరు, అటు పట్టుకోండి, అటు పట్టుకోండి. ఒకటి ఇట్లా ఇద్దరు స్ట్రైట్గా పట్టుకోండి.
స్ట్రైట్గా ఉండాలి.
అసలు ఇంకోటి వేయకూడదండి.
స్ట్రైట్గా ఉండాలి.
అసలు ఒకటి ఒకటే తిప్పండి. తిప్పండి, అది తీయండి. ఇంకోటి అంత అంతే, అన్ని మెలకలు తిప్పకూడదు. తీయండి. ఇప్పుడు పెట్టండి. వదిలేనా?
అది ఇప్పుడు చెప్పండి.
లేదు.
మధ్యలోనే ఉండాలి.
అంటే ఎదురెదురుగా
మధ్యలో ఉండాలి.
మథుర బృందావనం వెళ్తే అక్కడ గోపికలు నేర్పిస్తారు మనకి చక్కగా.
ఎదురెదురుగా ఉండాలి.
పట్టుకోండి అటు.
లేదంటే మీ చేయి తీయండి. ఇట్లా చెయ్యి ఇట్లా ఇట్లా రావాలి, చెయ్యి ఇట్లా ఇంత రావాలి. మదనం లాగా అనమాట. స్ట్రైట్గా పట్టుకోండి. కొంచెం
పాడు.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధబృహద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజం వందే ముకుందప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మిశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశౌ దాసనభీతిముద్రాం కరైర్వహంతిం కమలాసనస్థాం వరప్రకోటిప్రభాం
సాష్టాంగ నమస్కారం శ్రీ వాసుదేవ.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్.
గోవింద శ్రీనాథ దేవా.
దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్.
శ్రీ వాసుదేవ సాష్టాంగ నమస్కారం శ్రీ వాసుదేవ.
అంతేగాని దానికి ఏమన్నా ఒక హేతువు, ఒక కాలు ఏదో ఎముకలు తెచ్చాడండి, తోలు తెచ్చాడండి, మట్టి తెచ్చాడండి, హేతు తయారు అట్లా ఏమన్నా ఉందా? లేదు. ఈ ప్రపంచమంతా బ్రహ్మదేవుడు నిర్మించాడండి. దేని పెట్టి నిర్మించాడు? ఏది మెటీరియల్ లేదు. స్వప్నంలో మనమే నిర్మించుకుంటే బ్రహ్మగారికి ఎంత తెలివితేటలు ఉండవండి? అటువంటి వాడు అద్భుత కారణాయ అంటాడు. సరే అయిపోయింది. ఈ విధంగా స్తోత్రం చేశాడు. నేను పశుపాశుల చేత బంధింపబడ్డవాడిని. అయ్యా, నేనేదో ముక్తి కావాలి, ఈ యొక్క బంధంలోంచి బయటపడాలి అని నీకు దండం పెట్టట్లేదు అన్నాడు. అంత అజ్ఞానమే లేదు, నీకు దండం పెట్టట్లేదు. నా వల్ల కాదన్నప్పుడు దేవుడి దగ్గర మొదల దగ్గర నుంచి దేవుడిని నమ్మితే అసలు ఈ ఇబ్బందే రాదు. ఆపత్తు అంటే ఏమిటంటే అర్థం భగవద్ విస్మరణం ఆపత్తు. మనకి కష్టము అనే పదానికి అర్థం ఏంటంటే మనకి భగవంతుడు గుర్తు రాలేదు అని అర్థం. భగవంతుడు గుర్తొస్తే సుఖమే. ఎప్పుడు రావస్తూ ఉంటే మనకేం కష్టం లేదు. మనకి భగవంతుడిని మర్చిపోతాం. మర్చిపోయి నేను చాలా తెలివిగలవాడిని అనే భావం ఉన్నప్పుడే మునుగుతాం, కష్టం వస్తుంది.
అక్కడ మాకు ఇంకో దండి ఇవ్వదా?
ఇదే. అందువల్ల నేనేం చేయాలంటే భగవంతుణ్ణి శరణు కోరాలి. ఇది దానికి కలిగిన నామరూపే. నామము పేరు, ఊరు, అడ్రస్సు లేదు, గుణము దోషము లేదు. అటువంటి వాడు నన్ను రక్షించుగాక. సహజంగా ఎవడండి? విష్ణుమూర్తి ఉన్నాడు, ఈయనకి పేరుందిగా, ఓ రూపం ఉందిగా, బ్రహ్మగారికి ఉందిగా, అట్లాగే శివుడికి ఉందిగా. వీళ్ళని అసలు వీళ్ళని స్మరించరాదు. వీళ్ళందరికీ ఎవరైతే కారణభూతుడయ్యాడో వాడు కావాలి. వాడికి పేరు లేదు, ఊరు లేదు, ఇంత లేదు, అంత లేదు, ఏం లేదు. అది అది నాకు రక్షించాలి. అట్లాగే చాలా అద్భుతమైనటువంటి వేదాంతం అంతా ఇందులో ఉందండి. ఉపనిషత్ అర్థములే ఇవన్నీ కూడా ఎన్నాళ్ళైనా చెప్పుకోవచ్చు ఈ యొక్క పదార్థ ఇవి చెప్పుకోవడం అనేటువంటి. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని చెప్పి, సత్యము త్రికాలాబాధ్యము, అనంతము, సత్యం జ్ఞానము, ఆనందం, ఈ మూడే పరమాత్మ యొక్క రూపం. చిత్ అంటే జ్ఞానం, చిదాత్మకు ఆయన చిత్తు. చిత్ అంటే ఏంటంటే, ఎటువంటి చిత్ అంటే మనకి జ్ఞానం ఉంది, మనం ఉండి మనకి జ్ఞానం పొందుతుంది. అట్లా ఆ పరమాత్మ స్వరూపం మొత్తం జ్ఞానమే. ఎట్లాగంటే పంచదార పటిక బెల్లం ఉందనుకోండి, పటిక బెల్లంలో బెల్లం తీపితనం ఎక్కడుందండి? అంతటా ఉంది. అందుట్లో తీపితనం లేనటువంటి వస్తువు అంటూనే లేదు, మొత్తం అది తీపి. అట్లాగే పరమాత్మలో జ్ఞానం అనేటువంటిది మొత్తం జ్ఞాన ఘనుడు అయిన ఆనంద ఘనుడు, మొత్తం ఎట్టించి ఎటు చూసినా జ్ఞానమే. దీనికి ఎక్కడ ఆహారం లేదు, తగ్గిపోతుంది. అది కాక స్థాన బలం, ముసలికి నీటిలో ఉండే బలం భూమి మీద ఉండదు, ఏనుగుకి భూమి మీద ఉండే బలం నీటిలో ఉండదు. ఇదొక తేడా. సరే, అక్కడి నుంచి ప్రయత్నం చేసింది, ప్రయత్నం చేసింది. ఆ బంధువులు వాళ్ళు అంటే దాని యొక్క పిల్లలు, భార్యలు, వాళ్ళు వీళ్ళు చాలా ప్రయత్నం చేశారు, ఏమీ కాదు. అయితే దానికి ఏమైందంటే దాని పూర్వజన్మ సంస్కారం వల్ల అభ్యహంతం యామి పరం పరాయణం, ఏ దిక్కు లేని వాడికి దేవుడే దిక్కు, అంతే కదా. విశ్వనాథుడు దిక్కు మనందరికీ. అట్లాగే అందరికీ కూడా ఆ రోజు పట్టుకుందే పట్టుకోలేదే, ఈవేళ ఎట్లా దైవ చోదిత, దైవ ఘటన అంతే. దానికి ఏర్పాటు దేవుడి యొక్క ప్రేరణే, అంతకంటే ఏం లేదు. దైవ చోదిత, ఆ ఏనుగు యొక్క కాల్ని గట్టిగా పట్టుకుంది. దీనికి కష్టం వచ్చింది. సరే, అక్కడి నుంచి తప్పించుకుందామని ప్రయత్నం సహజమే కదా చేస్తుంది. ఏనుగుల్లో ఒక పద్ధతి ఉంది. ఒక ఏనుగుకి కాస్త కష్టం వస్తే మిగతా ఏనుగులు కూడా గుంపుగా ఉండి తోసి ఇంకోటి చేసి నానా ఇదిగా తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాయి. ఇట్లా సమాసహస్రం వ్యగమన్ మహీపతే, 1000 సంవత్సరాల కాలం గడిచింది.
అది పట్టుకుంది, ఇది లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నది, రావట్లేదు. 1000 సంవత్సరాలు వచ్చింది. ఎప్పుడైతే ఇట్లా జరుగుతున్నదో ముసలికి బలం పెరుగుతున్నది, దీనికి బలం తగ్గిపోతున్నది ఉంది. దాని నిండా హేమానందములు అంటే పద్మములు అవన్నీ ఉండేవి. ఆ పద్మముల యొక్క పొప్పిడి పడి ఆ నీళ్లు మరీ రుచిగా ఉండేవి. నిష్టం వచ్చేడు తాగేవి. ఆ ఏనుగుకి నీళ్లు చూస్తే చాలా ఆనందం. ఆ తాగుతుంది, ఆ తొండంతో పూరించి కొడుతూ ఉంటుంది, ఇతర ఏనుగుల మీద చల్లుతూ ఉంటుంది, అవి వీటి మీద చల్లుతూ ఉంటుంది. ఇట్లాగూ ఆత్మానమధ్యస్లపయన్ గతక్లమ, వాటిల్ని వాటి తడుపుకుంటూ, క్లమం అంటే క్లేశాలు, ఆ ఎండ అటువంటి క్లేశాలు ఉంటే అవన్నీ కూడా ఆ నీళ్ళలో హాయిగా స్నానం చేస్తూ కాలక్షేపం చేస్తూ ఉంటుంది. ఇట్లా దాని యొక్క పరిస్థితి. సరే, ఇట్లా ఉండగా తం తత్ర కశ్చిన్ నృపదైవ చోదిత గ్రాహో బలీయాం చరణే రుషాగ్రహీత్.